కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడి. ఇక్కడ ఎవరెవరు భయపడాలి దేవునికని చెప్తున్నాడంటే, నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యెహోవాకు భయపడాలంట. ఎవరికి భయపడాలంట? నీ దేవుడైన యెహోవాకి భయపడాలి. మనం ఒక్కలమే ఇప్పుడు దేవుని సన్నిధిలో ఎవరెవరు ఉన్నాము? మన కుటుంబంలో మన కుటుంబంలో ఎవరెవరు ఉన్నాము? నేను మాత్రమే ఉన్నానా? నా బిడ్డలు ఉన్నారా? ఇక్కడ ఎవరెవరు భయపడాలని దేవుడు చెప్తున్నాడు? నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు. అంటే నేనుండాలి, నా కొడుకు ఉండాలి, నా కొడుకు కొడుకు అంటే నా మనవడు కూడా దేవుని సన్నిధిలో ఉండాలి. మరి దేవునికి భయపడాలంట. అంటే ఈరోజు ఆదివారం దేవుని పరిశుద్ధ దినము, మనము కుటుంబముగా రమ్మని దేవుడు సెలవిచ్చున్నాడు. నీవు, నీ కుమారుడు, నీ కుమారుని కుమారుడు నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు నీ కట్టడలన్నీ ఆజ్ఞలన్నీ నీ జీవి నీ జీవిత దినములన్నిటిను గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు మీరు స్వాధీనపరచుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపు జరుపుకొనుటకును మీకు బోధింపవలెనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలు విధులు ఇవేనంట. చూడండి, దేవుడు ఏమిచ్చాడు? ఆజ్ఞలు ఇచ్చాడంట. ఎప్పుడు? ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడంట మోషే ద్వారా దేవుడు ఏం చేశాడు? పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ పది ఆజ్ఞలు ఏ అయితే ఉన్నాయో ఆ ఆజ్ఞల్ని దేవుడు కొన్ని కట్టడల్ని పెట్టాడంట. ఆ కట్టడల్ని దేవుడు ఏం చేయమంటున్నాడంట? ఆజ్ఞ ఈ ఆజ్ఞల్ని మీరు పాటించండి అంటున్నాడు. దేనికి పాటించాలంట? మనము దీర్ఘాయుష్మంతులుగా ఈ భూమి మీద దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే దేవుడిచ్చిన ఆజ్ఞల్ని కట్టడలంట నీ జీవిత దినములన్నీ, అంటే నీ ఈ భూమి మీద నువ్వెన్ని సంవత్సరాలైతే బ్రతుకుతున్నావో, ఎన్ని సంవత్సరాలైతే జీవిస్తున్నావో ఆ దినములన్నీ ఏం చేయమంటున్నాడు? ఆయన ఆజ్ఞల్ని ఆయన కట్టడల్ని గైకొనమంటున్నాడు. ఆయన ఇచ్చిన ఆజ్ఞలు ఎక్కడున్నాయి? నిర్గమకాండంలో ఉంటాయి. ఒకసారి చదువుకుందాము. నిర్గమకాండము ఇరవై అధ్యాయంలో ఉంటాయి, ఒకసారి చదువుకుందాము. నిర్గమకాండము ఇరవై అధ్యాయము మొదటి నుంచి దేవుని ఆజ్ఞలు ఉంటాయి అన్నమాట. నేను చదువుతున్నాను, ఒకసారి వినండి. నీ దేవుడి ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నేను నిన్ను వెలుపలికి రప్పించి తిని. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మొదటి ఆజ్ఞ ఏంటంట? నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు అంటున్నాడు. అప్పుడు దేవుడు మన కొరకు, అంటే ఆనాడు ఇశ్రాయేలు జనాంగము అనేక విధములుగా వారు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు విడిపించిన తర్వాత వాళ్ళంతా వాళ్ళ ఇష్టానుసారంగా జీవిస్తున్న సమయంలో దేవుడు మోషేని పిలిచి కొన్ని ఆజ్ఞలు కట్టడల్ని ఇచ్చాడనమాట. వాళ్ళకి దే దేవుడు మోషేని బాల్యం నుండి ఆయన తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు నిర్మించుకొని ఈ ప్రజల కోసం, ఇశ్రాయేలు ప్రజల కోసం ఆయన ఏర్పాట్లో ఉంచుకొని ఆయన్ని ఆ దినములో మోషే దినములో అనేకులు అనేక మంది చిన్నపిల్లల్ని చంపేశారనమాట. చంపేసినప్పటికీ దేవుని ప్రణాళికలో ఆయన జనాంగాన్ని విడిపించుకుంటాక మోషేని ఏం చేశాడు? దేవుడు తప్పించాడు. తప్పించి ఏం చేశాడు? ఫరో ఎవరైతే ఆ పిల్లల్ని చంపేయాలనుకున్నారో ఆయన దగ్గరే ఉండేటట్టు దేవుడు తీసుకొచ్చాడు. మరి వారి ద్వారా అంటే ఆ మోషే ద్వారా ఆయన ప్రజల్ని కాపాడుకున్నాడు అనమాట. ఇశ్రాయేలు జనాంగాన్ని ఏం చేశాడు? ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించడానికి మోషేని ఎన్నుకొని దేవుడు ఏం చేశాడంటే జనుల కోసము ఆజ్ఞల్ని కట్టడల్ని ఇచ్చాడు అనమాట. ఇక్కడ ఈ ఆజ్ఞల్లో మొదటి ఆజ్ఞ ఏంటి? నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప ఇంక వేరొక దేవుడు నీకు ఉండకూడదు అంటున్నాడు. పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, నీళ్ళ అందే కానీ ఉండి దేని రూపంనైనను విగ్రహంనైనను నీవు చేసుకోకొనకూడదంట. చూడండి, విగ్రహాల్ని చేసుకోవద్దు అంటున్నాడు, వాటికి సాగిలు పడవద్దు అంటున్నాడు. కానీ క్రైస్తవులు అని చెప్పుకుంటానే మనం కూడా చాలా మంది మనలో దేవునికి జన్మనిచ్చిన మరి మరియమ్మని పూజిస్తున్నారు. హిందువులు చేసినట్టే మనోళ్ళు కూడా ఏం చేస్తున్నారు? విగ్రహారాధన చేస్తున్నారు. వాటికి కొబ్బరికాయలు కొడతాము, పూజించటం, సాంబ్రాణి కడ్డీలు వెలిగించటం. అప్పుడు హిందువులకి మనకేమి వ్యత్యాసం ఉంటుంది? ఉండదు కదా. కానీ దేవుడు అంటున్నాడు, ఏమంటున్నాడు? నువ్వు విగ్రహాలను చేసుకోకూడదు, వాటికి సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు అంటున్నాడు. కనుక మనం ఏం చేయకూడదంట? విగ్రహాలను చేసుకుని విగ్రహారాధన ఏదైతే ఉందో అది చేయకూడదంట. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నాకు నేను రోషము కలిగిన దేవుడిని అంటున్నాడు. మన దేవుడు ఎటువంటి వాడంట? రోషము కలిగిన దేవుడంట. రోషము కలిగిన దేవుణ్ణి కలిగి ఉన్న మనము కూడా ఎలాగ ఉండాలి? రోషముగానే ప్రభుని స్తుతించాలి, ఆయన ఆజ్ఞల్ని మనము పాటించాలి. కనుక తర్వాత ఏమంటున్నాడు? నీవు మూడో ఆజ్ఞ ఏమంటున్నాడు? నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదంట. దేవుడి నామాన్ని ఏం చేయకూడదంట? వ్యర్థముగా ఉచ్చరింపకూడదంట. దేవుడి నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించడం అంటే క్రైస్తవులమని చెప్పుకుంటానే అనేకమైన లోకానుసారమైన పనులు, లోకానుసారమైన జీవితాలు జీవించటమే వ్యర్థంగా ఉచ్చరించటమే. మనల్ని బట్టి ఇప్పుడు మనం చేసే క్రియల్ని అనేక మంది చూస్తూ ఉంటారనమాట. చూసినప్పుడు మనము ఇక్కడ ముందు మనకేం చెప్పారు? విగ్రహాన్ని నువ్వు చేసుకోకూడదు, పూజించకూడదు, సాగిల పడకూడదు అని చెప్పాడు కదా. మరి అటువంటి మనం చేసామనుకో అనేక మంది మనల్ని చూస్తారు. అప్పుడు మన దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించినట్టేగా, అవునా కాదా? కనుక మనం ఏం చేయాలి? మాదిరికరమైన జీవితాలు జీవించాలి. తర్వాత విశ్రాంతి దినమును ఏం చేయాలంట? పరిశుద్ధముగా ఆచరించాలంట. ఈరోజు ఏంది ఏంటిది పరిశుద్ధమైన విశ్రాంతి దినము? దీన్ని ఏం చేయాలంటే మనము పరిశుద్ధముగా ఆచరించడానికి జ్ఞాపకం ఉంచుకోవాలంట. ఆదివారం రోజు అనేకమైన పనులు, మనం ఏదైనా ప్రయాణాలు చేయాలన్నా కానీ ఆదివారమే చేస్తూ ఉంటాం. కానీ దేవుడు ఏమంటున్నాడు? పరిశుద్ధ దినముగా విశ్రాంతి దినాన్ని మనము జ్ఞాపకంలోకి ఉంచుకోవాలంట. తర్వాత ఏమంటున్నాడు? ఇంకొక ఆజ్ఞ, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమంటున్నాడు. ఏం చేయమంటున్నాడు? నీ తల్లిని తండ్రిని సన్మానించాలంట. తర్వాత నరహత్య చేయకూడదు. ఏం చేయకూడదు? నరహత్య. నరహత్య చేయటం అంటే మనిషిని చంపటమే నరహత్య కాదు. మనం మాటలతో ఇతరులను గాయపరిచినా కూడా అది కూడా నరహత్యే. మన మాటలతోనే ఒక్కొక్కప్పుడు ఎదుటివారు క్షీణించిపోతారనమాట. మనం మాట్లాడే మాటే వాళ్ళకి భయంకరంగా ఉంటది. ఎంత బా నేను అంత బాధపడ్డానమ్మా ఆమె అన్న మాటను బట్టి అని అన్నారంటే నువ్వు వాళ్ళని నరహత్య చేసినట్లే. తర్వాత ఏమంటున్నాడు? వ్యభిచరింపకూడదంట. తర్వాత దొంగిలకూడదంట. దొంగిలకూడదంటే పెద్ద పెద్ద దొంగతనాలు ఏం కాదు. మనం పొలంలోకి వెళ్ళే వెళ్ళినా వెళ్ళినప్పుడు రైతుకు తెలియకుండా ఏమైనా తెచ్చుకున్నా కూడా అది కూడా దొంగతనమే అయిద్ది. తర్వాత వాళ్ళు మనకి పెడితే మనం తెచ్చుకోవచ్చు, కానీ వాళ్ళు లేని సమయంలో వాళ్ళకి తెలియకుండా తెచ్చేది కూడా దొంగతనమే అయిద్ది. చిన్నది కూడా మన ఇంటి పక్కన వాళ్ళది కూడా ఏదన్నా వస్తువు తీసుకున్న వాళ్ళకి తెలియకుండా వస్తువు తీసుకున్నా కూడా అది కూడా దొంగతనమే అనేది. ఇవన్నీ ఏంటంటే దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు. ఏంటయ్యి? దేవుడు మనకిచ్చిన ఆజ్ఞలు, కట్టడలు. ఈ కట్టడల్ని మనం ఏం చేయాలి? ఎప్పుడు మనము ఆచరించేవారిగా ఉండాలి. ఎప్పుడు మర్చిపోకూడదు. దొంగిలకూడదు అంటే పొరుగు వారి మీద ఏం చెప్పకూడదు?